హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో కర్ణాటకలో ఉన్న కొప్పళ డిస్టిక్ లో శ్రీ క్షేత్రం హులిగిలో ఉన్న HuligemmaDevi ఆలయానికి వెళ్ళాము. అదే శక్తిపీఠం అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ ఉన్న స్థల పురాణం ఏంటి, అలాగే నేనెందుకు అక్కడికి వెళ్ళాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్ నా వాయిస్ ఇప్పుడు కూడా పోయింది, ఈ క్లైమేట్ కు ఏమో. ఇంకా ఇలాగే వదిలేస్తే ఇంకా లేట్ అవుతుంది. ఆల్రెడీ ఈ వీడియోస్ అప్లోడ్ చేయడానికి లేట్ అయింది. అది ఎందుకనేది లాస్ట్ వీడియోలో కూడా మీతో షేర్ చేసుకున్నాను. నేను మా అబ్బాయితో ఎక్కడికైనా వెళ్ళేది చాలా తక్కువ. స్కూల్ డేస్ లో కూడా మా అబ్బాయి మాతో వచ్చేది తక్కువే. ఇంకా కాలేజ్ చేరాకంటూ సరే సరే ఎక్కువ శాతం మా అమ్మాయిలు నేనే వెళ్ళే వాళ్ళము. మా అబ్బాయితో ఫస్ట్ టైం నేను ఇలాగా ఆ పార్క్కి కానీ, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా డ్యామ్ పార్క్ కి వెళ్ళాము, తుంగభద్ర డ్యామ్ పార్క్ కి. అక్కడ కూడా చాలా సరదాగా మా అబ్బాయితో గడిపాము. ఈ రోజు ఇంకా మార్నింగ్, నెక్స్ట్ డే మార్నింగ్ ఇక్కడికి ఈ HuligemmaDevi దేవస్థానం చాలా బాగుంది, వెళ్ళొద్దాం మా రా మమ్మీ అంటే ఇక్కడికి వెళ్తున్నాను. మేము ఎలా వెళ్ళాము, ఏం చేసాము అనేది మీతో చూపిస్తూ అక్కడ స్థల పురాణం ఏంటి అనేది కూడా ఈ రోజు మీతో షేర్ చేసుకుంటాను. ఇది కొప్పళ డిస్టిక్ లో వస్తుంది. ఇది హొస్పేట నుంచి పదమూడు కిలోమీటర్లు అవుతుంది. కొప్పళ నుంచి ఇరవై ఆరు కిలోమీటర్లు అవుతుంది. హంపి టూరిజం ప్లేస్ ఉంది కదా, అక్కడి నుంచి ట్వంటీ సిక్స్ కిలోమీటర్ అవుతుంది. అంటే ఎక్కడి నుంచి అయినా మీరు ఈ దేవస్థానానికి రావచ్చు. రావడానికి రైలు, బస్సులు అన్ని చాలా ఉన్నాయి. ఇక్కడ ఈ అమ్మవారికి మీరు ఏమి కోరుకున్నా కామధేను కల్పవృక్షం ఎలా ఇస్తుందో అలా ప్రతి ఒక్కరి కోరికలు కూడా నెరవేరుతాయని కూడా చెప్తారు. ఈ స్థలానికి ఎనిమిది వందల ఏండ్ల ఇతిహాసం ఉందని కూడా చెప్తారు. అదేంటి అంటే పూర్వంలో నాగజోగి మరి బసవజోగి అని ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్ళంట. వాళ్ళు అంబిగరు అంటే దోణి నడుపుతారు కదా తెప్ప ఆ హేట్లో, ఆ జాతికి చెందిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి బడతనం అలాగే ఉంటది, అలాగే కష్టాలు కూడా చాలా ఉంటాయి, అంటే పేదరికం ఉంటది. వాళ్లకు తెలిసిన గురువు చెప్తాడు, మీరు పక్కనే ఉన్న సౌదత్తి రేణుక ఎల్లమ్మ దేవి అని ఉంది, అది కూడా చాలా ఫేమస్ టెంపుల్. అక్కడికి ప్రతి పౌర్ణమికి అక్కడికి వెళ్ళి రండి, మీ కష్టాలన్నీ తీరుస్తది ఆ తల్లి అని చెప్తాడు. అప్పటి నుంచి ప్రతి పౌర్ణమికి నాగజోగి మరియు బసవజోగి ఇద్దరు అన్నదమ్ములు పౌర్ణమికి వెళ్ళి ఆ తల్లి దర్శనం చేసుకుని వచ్చేవారు. ఒకసారి వర్షాకాలం వచ్చింటది, అప్పుడు అక్కడికి వెళ్ళాలని పోతే వర్షం ఆగదు, అలా ఆగి పట్టుకుంటది. ఎట్లయినా అక్కడికి వెళ్ళాలి కదా అని అలాగే నడుస్తూ వెళ్తుంటారు. కానీ వర్షం ఎక్కువ అవుతుంది, ఇంక అసలు పోవడానికి కూడా కుదరదు వాళ్ళకి. అలా అనేసి ఒక చెట్టు కింద కూర్చుంటారు. ఏంటి తల్లి మమ్మల్ని ఎంతగానో పరీక్షిస్తున్నావు కదా, మాకు ఈ దర్శనం ఇవ్వు, ఈ వాన తక్కువ చెయ్యి, ఎలాగానో ఆమెను భక్తితో వేడుకుంటా ఆలోచిస్తూ అలాగే కూర్చుంటారు. కూర్చొని అలాగే నిద్రపోతారు. అప్పుడు కలలో నిద్దట్లో ఆ తల్లి వచ్చేసి, నేను అక్కడ రేణుకాదేవి ఎల్లమ్మగా ఎలా ఉన్నానో ఇంకా మీరు ప్రతి పౌర్ణమికి నా దాకా వచ్చే అవసరం లేదు, మీరు మీ మీరు ఉన్న ఊరికే అక్కడ ఒక శివాలయం ఉంది, అక్కడ నుంచి పశ్చిమ దిక్కుకి వెళ్తే అక్కడ నా సాన్నిధ్యం ఉంటది, అక్కడకే మీరు నన్ను దర్శించుకోవచ్చు అని చెప్తది. ఇంకా అప్పుడు వాళ్ళకి మేలుకు వచ్చేస్తది. ఇది విని ఇంకా ఇంటికి వెళ్ళేస్తారు. ఊరికి వెళ్ళి ఇక్కడ గ్రామస్తులకి అందరికి చెప్తారు, పెద్దవాళ్ళందరూ ఉంటారు కదా గ్రామంలో, మాకు ఇలా కళ వచ్చింది అని. వాళ్ళు కూడా ఒప్పుకుంటారు, ఎందుకంటే వీళ్ళు ప్రతి పౌర్ణమికి వచ్చేది తెలుసు కదా. ఇలా ఏంటంటే సాక్షాత్ అమ్మవారే వీళ్ళు కథలా వచ్చి చెప్పిందంటే వెళ్ళి చూసేద్దాం రండి అని అక్కడే పక్కల శివాలయం ఉంటుంది కదా, అక్కడ నుంచి పశ్చిమ దిక్కుకి వెళ్తే అక్కడ చూస్తే ఇదింత ముఖము రుండమంతే ఉంది. అక్కడ ముఖము శాలిగ్రామము చక్రం, శాలిగ్రామ రూపంలో రుండం ముఖం కనిపిస్తది, అక్కడ చక్రాలన్నీ కనిపిస్తాయి. అప్పుడే ఆమెకి చిన్నదొక గుడి కట్టి అప్పుడు ఈ Huligi క్షేత్రంలో ఉన్నందుకు HuligemmaDevi అని ఆమెను ప్రతిష్ఠించి చిన్నది ప్రమాణంలో గుడి కట్టింటారు. ఇప్పుడు వస్తూ వస్తూ చాలా పెద్ద గుడి అయిపోయింది అది. అలాగే ఈ క్షేత్రానికి Huligi అనే పేరు ఎందుకు వచ్చింది అనేది కూడా చెప్తారు. పులి ఉంది కదా, పులి కన్నడలో హులి అంటారు. అది వచ్చినప్పుడు ఈ అమ్మవారి దాన్ని సంహరించి వాళ్ళందరినీ కాపాడిందని దీనికి Huligi అని పేరు వచ్చింది అని కూడా చెప్తారు. వాళ్ళిద్దరు అన్నదమ్ముల భక్తి కోసమే ఆమె ఇక్కడ ఉద్భవం అయిందని ఈ రోజు వరకు కూడా వాళ్ళ ఇంటి వాళ్ళే, అంటే అంబిగారు అని చెప్పాను కదా, వాళ్ళ ఇంటి వాళ్ళే పూజలన్నీ జరుపుకుంటూ వచ్చారు. మీతో స్థల పురాణం చెప్పే లోపల మాకు టెంపుల్ కి వచ్చేసాను. అక్కడ కాళ్ళు కడుక్కొని వెళ్ళడానికి ఆ ఉంది, కాళ్ళు కడుక్కొని వెళ్తున్నాము. మంగళవారం శుక్రవారం చాలా జనాలు ఉంటారు మమ్మీ, తొందరగా వెళ్దాము అన్నారు. సరేలే అని వెళ్ళాము. అయినా లైన్ ఉంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అది వణాపడి అని ఇస్తారు, బ్యాళ్ళు పప్పులు అవన్నీ ఇస్తారు కదా, అవన్నీ అక్కడికి ఇచ్చేసి లైన్ లో నించుని దేవి దర్శనం చేసుకుని బయటికి వచ్చాము. దర్శనం లోపల ఫోన్ అలో లేదు కదా, అందుకని నేను ఫోన్ తీయలేదు. ఇది మీకు టెంపుల్ ముందు ఉండేది ఘటస్తంభము, దాని పక్కన ఇది ఒక రాయి ఉంది. ఇక్కడ మనసులో ఉన్న మా కోరికలు ఏదైనా కోరుకొని ఇలా మూడు సార్లు గానీ ఐదు సార్లు గానీ తిరిగితే, ఈజీగా తిరిగితే మన పనులు తొందరగా అవుతాయంట. అది టైట్ గా తిరిగి రాకపోతే అంతే కష్టం అవుతుందని కూడా చెప్పారు. ఇంకా దాని పక్కనికి వస్తే ఇక్కడ ఐదు రాళ్ళు పెట్టింటారు. ఇక్కడ కూడా అంతే, అమ్మని తెలుసుకొని మా మనసులో ఏదైనా కోరికలు ఉంటే అవన్నీ కోరుకొని ఆ ఈ రాయిని ఎత్తాలి. ఎంత ఈజీగా వస్తే అంత తొందరగా పనులు అవుతాయి. ఆ భారం అనిపించి రాకపోతే అంత ఈజీ లేటుగా అవుతాయి అని కూడా చెప్తారు. నాకైతే చాలా ఈజీగా వచ్చింది, చాలా సంతోషమైంది. అమ్మవారి దర్శనము, రాయి తిప్పింది, రాయి ఎత్తింది కూడా చాలా సంతోషమైంది. మా అబ్బాయితో దేవుని దర్శనం చేసుకుని అమ్మవారిది బయటికి వచ్చాము. ఇక్కడ మీకు చూస్తున్నాను కదా, ఇవి టెంపుల్ ఎలా ఉంది అనేది, అలాగే ఇక్కడ నియరెస్ట్ టూరిజం ప్లేసెస్ ఏమేమి ఉన్నాయి అన్ని మ్యాప్ వేశారు. ఇంకా అక్కడి నుంచి బయటికి రాగానే ఇక్కడ అన్న దాసోగం ఉంది, ఇక్కడికి వెళ్ళి భోంచేద్దామని ఇంకా అక్కడికి వచ్చాము. అక్కడ కూడా లైన్ ఉంది. మా అబ్బాయి వద్దన్నాడు, అయినా దేవుంది వెళ్ళనకూడదు అనేసి అక్కడ భోంచేసాము. తర్వాత ఇక్కడ బయటికి వస్తే ఇక్కడ చూస్తున్నాను కదా మీకు, ఇక్కడ అమ్మవారికి వడనించుతారు. అంటే బ్లౌజ్ పీసు, గాజులు, అలాగే శారీ మీరు ఎంత అనుకుని ఉంటారు కదా అంత డబ్బులకి మనకి ఇస్తారు. ఇక్కడ ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, ఐదు వందలు, వెయ్యి, మీరు ఎంత ఇస్తే దానికి తగ్గట్టు శారీ, బ్లౌజు అవన్నీ సెట్ చేసి ఇస్తారు. ఇంకా అక్కడ షాపింగ్ చూస్తే నాకు ఏదైనా కొనాలనుకున్నాను. ఆడవాళ్ళ మనసే అంతే కదా, ఏదైనా చూస్తే షాపింగ్ చేయాల్సిందే. ఇంకా అక్కడ ముత్యాలు చూసుకోము, అలాగే ఆ కలసంలో పెడతారు కదా పైన, తెనే అంటారు, మేము తెలుగులో ఏమంటారో తెలియదు. అది రెండు కొనుక్కున్నాను. ఎందుకంటే అవి నా దగ్గర అన్ని ఉన్నాయి, మా పెద్ద అమ్మాయి దగ్గర కూడా ఉన్నాయి, కానీ మా చిన్నమ్మాయి దగ్గర లేకుండే ఆమె లక్ష్మీ పూజ చేస్తే పెట్టడానికి బాగుంటుందనేసి అక్కడ ముత్యాలు తీసుకున్నాను. అక్కడ ముత్యాలు చాలా అమ్ముతున్నారు. దానికి కూడా ఎందుకు ఇక్కడ ఇంత ముత్యాలు ఫేమస్ అంటే అది కూడా ఏమో స్థల పురాణం ఉంది. అంటే వెనక టిప్పు సుల్తాను దేవికి ఏదో పోవడం జరిగింటే టిప్పు సుల్తాన్ హారం ఇచ్చాడని కూడా చెప్పారు. తెలుసుకున్నారుగా ఇక్కడ స్థల పురాణం. నేను ఎందుకు వెళ్ళానంటే మా అబ్బాయి హొస్పేటకి హాస్టల్లో ఉంటున్నాడు కదా కాలేజ్ చదువుతున్నప్పుడు, ఇక్కడికి వాళ్ళ ఫ్రెండ్స్ తో పాటు వచ్చాడు. చాలా బాగుంది. అప్పటి నుంచి రామమ్మి ఒకసారి వెళ్ళొద్దాము, చాలా మంచి టెంపుల్ అన్నాడు. ఇన్నిసార్లు మా అబ్బాయి యాక్చువల్ గా ఎక్కడ పిలవడు, ఇక్కడ పిలుస్తాడంటే ఏమో ఉండొచ్చు అనేసి నేను హొస్పేటకి వచ్చి అక్కడ ఉన్నప్పుడు ఒక రోజు డ్యామ్, తుంగభద్ర డ్యామ్ పార్క్ తీసుకెళ్లాడు. ఒక రోజు ఇక్కడికి వచ్చాము. చూసారుగా మా అబ్బాయితో అమ్మవారి దర్శనం ఎలా జరుపుకున్నామనేది. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ లో తెలియజేయండి. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.